అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కండి వరం గ్రామంలో స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్ వర్ధంతి జరిగింది. ఈ కార్యక్రమం ముందుగా భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ముఖ్య అతిథిగా సిడిసి చైర్మన్ సుంకర శ్రీనివాసరావు మాట్లాడుతూ, దేశం కోసం అనేక మంది ప్రాణాలు పణంగా పెట్టి సాధించిన స్వతంత్ర ఫలాలు మన భారతీయులు పొందడంలో కీలక పాత్ర వహించిన, చిన్న వయసులో ప్రాణం త్యాగం చేసిన భగత్ సింగ్ ఎప్పుడూ మరవలేమని అన్నారు. భగత్ సింగ్ ఆలోచన ఇప్పుడు యువత ఆదర్శంగా తీసుకొని విద్యా అభివృద్ధి, మంచి నడవడికతో ముందు ఉండాలని శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల ఫౌండేషన్ అధినేత ఆకుల నాగేశ్వరరావు మాట్లాడుతూ, గడిచిన ప్రభుత్వాలు భగత్ సింగ్ వర్ధంతి ప్రభుత్వం ద్వారా నిర్వహించకపోవడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ చైర్మన్ మాజీ గెంజి కృష్ణ, పాలసీ సొసైటీ 2 అధ్యక్షులు సుంకర లగ్గన్న, టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు గండి ఈశ్వరరావు, విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు బల్లెంకలు లోవా, ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి రాజు, పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
భగత్ సింగ్ ఒకరు. అయితే ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పైచీలుగా మనల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అవన్నీ గమనించి చాలా మంది పోరాటం చేసి సాధించిన ఫలమే ఈవేళ మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఈవేళ భగత్ సింగ్ గారి వర్ధంతి సందర్భంగా ఈ చీడికాడ మండలం కండి వరం గ్రామంలో ఏర్పాటు చేయడం గల కారణం ఏంటంటే, మరి 3 నియోజకవర్గాల ముఖద్వారమైనటువంటి గోవాడ షుగర్ కేను సిడిసి చైర్మన్ అయినటువంటి పెద్దలు పూజ్యులు మా సహచర మిత్రులు సుంకర శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవాలని మాకు రాష్ట్రం ఆదేశాల మేరకు మెసేజ్ రావడం వల్ల ఈవేళ ఈ చీడికాడ మండలం కండి వరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా రేపు రాబోయే తరానికి యువత అందరూ కూడా ఒక మంచి ఆలోచనతోటి మన బతుకులు మన బతుకును బుద్ధి కూడా విద్య, అభివృద్ధి, సంక్షేమమే పాటుపడాలని ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి ఘనంగా జరుగుతున్నాం. దీన్ని ఉద్దేశించి గౌరవ సిడిసి చైర్పర్సన్ శంకర్ శ్రీని గారిని తమరు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఒక మంచి కార్యక్రమం. మరి భగత్ సింగ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఆకుల ఫౌండేషన్ అధినేత అయినటువంటి మరి బుచ్చయ్యపేట మండలం రాజా వాస్తవ్యులు ఆకుల నాగేశ్వరరావు గారు మరి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి స్వాతంత్ర సమరయోధుల గురించి కానీ మరి అందరి గురించి కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈవేళ ఆ మహానుభావుడు భగత్ సింగ్ తాలూకా వర్ధంతి కార్యక్రమాన్ని మన కండి వరం గ్రామంలో మరి వారి ఫౌండేషన్ ద్వారా మన గ్రామంలో జరుపుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు నాగేశ్వరరావు గారికి తెలియజేస్తూ మన కండి వరం గ్రామం తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా మన నాగేశ్వరరావు తెలియజేస్తూ మరి ఈ భగత్ సింగ్ గారి వర్ధంతి కార్యక్రమానికి మన గ్రామంలో జరుపుకున్నందుకు.